హలో అందరికీ నమస్తే. Sandeep Sandy zero seven subscribe my channel, share, bell icon, please subscribe my channel. ఈరోజు ధర్మసాగర్ గ్రామంలోని బోనాల పండుగ జరుపుకుంటున్నాం, పోచమ్మ బోనాలు. ముందుగా మనం ఫ్రెండ్స్ అందరూ నన్ను ఇన్వైట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా బాంబు కాలుస్తున్నారో. చాలా చక్కనైన బాంబులు, షార్ట్స్ చాలా బాగా అనిపించింది. చూస్తుంటే చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. బోనాల పండుగ ముందుగా మన ఫ్రెండ్స్ డప్పు వాద్యాలతో వాళ్ళ ఆనవాళ్ళుగా వస్తుంది. తరతరాల నుంచి వస్తున్న ఈ బోనాల పండుగను వాళ్ళు ఈ డప్పు వాయిద్యాలతో ముందుగా వస్తుంటారు. చూడండి, మన సహోదరులు, అక్క అక్క చెల్లెలు, అన్నదమ్ముళ్ళు మంచి భక్తి శ్రద్ధలతో ఈ పోచమ్మ బోనాల్లో పాల్గొన్నారు. చూడండి, మన ఆడపడుచు వాళ్ళు దేవుణ్ణి ఆహ్వానిస్తున్నారు. చూడండి, మంచి భక్తి శ్రద్ధలతో మన బోనాలను సమర్పించడం జరుగుతుంది. అయ్యో చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయో బోనాలు. వాళ్ళు భక్తి శ్రద్ధలతో కొత్త కొత్త పాత్రలు కొని వాళ్ళు చేయడం, దేవుని ఆహ్వానించడం జరుగుతుంది. వాళ్ళకు కావాల్సిన వరాలు కూడా కోరుకుంటూ ఉంటారు. చాలా మంచి అనిపించింది ఈ పండుగ చూస్తుంటే, నాకు చాలా మంచిగా అనిపించింది. నేను మా ఫ్రెండ్ ఇంకొకరు ఇద్దరు మంచిగా చేసాము. ఇక్కడ బోనాలకు మన గుడి దగ్గరకు వచ్చేసి మన వాళ్ళ భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. కొబ్బరికాయలు కొట్టి వాళ్ళ కోరికలు కోరికలు సఫలం కావాలని కోరుకుంటున్నారు భక్తి శ్రద్ధలతో. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ వచ్చేసి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లింపులు చెప్పుకుంటున్నారు. చూడండి, ఎంత మంచిగా వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలతో కొబ్బరికాయలు కొడుతున్నారు. వాళ్ళకి కావాల్సిన ఇంకా నైవేద్యాలు అర్పిస్తూ ఉంటారు. కొబ్బరికాయలు కొట్టి వాళ్ళ మొక్కులు చెల్లిపిస్తూ చెల్లిస్తూ ఉంటారు. ఇక దీప నైవేద్యాలతో ఇంకోటి మన వాటర్ కూడా అమ్మకు పోస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అక్కడ మన కుంకుమ ఇంకా పసుపు ఇంకా వేసి వాళ్ళు హారతలు ఇచ్చి భక్తి శ్రద్ధలతో ఈ పండుగను బాగా ఆహ్వా ఆహ్లాదంగా చేస్తున్నారు. చాలా మంచిగా అందరూ భక్తి శ్రద్ధలతో. చూడండి అమ్మ మనకి ఇక్కడ వచ్చేసి మన అగరవత్తులు పెట్టి ఇక్కడ మా రత్తమ్మ పెద్దమ్మ మొత్తానికైతే దేవుని మొ దేవుని దేవతకు మొక్కింది. కొబ్బరికాయ కొడుతుంది, మంచిగా ఉండాలి అని, ఆరోగ్యాలతో ఉండాలని మంచిగా మొక్కు చెల్లింపుస్తుంది. కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కింది రత్తమ్మ. చాలా మా బ్రదర్ వచ్చేసి ప్రవీణ్ కుమార్ ఇక్కడ వీళ్ళకు ఈసారి వీళ్ళకే వచ్చిందట, దేవతలు అక్కడ చేస్తున్నారు. సో ఇక మొత్తానికి అయితే ఫైనల్గా మనం వచ్చేసాము. మన ఆడపడుచు అక్కలు అందరు వచ్చేసి ఇక్కడ ఉన్న దేవుని ఆహ్వానిస్తూ మళ్ళీ ఒకటి ఏంటంటే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక మన బ్రదర్స్ వీళ్ళు తరతరాలుగా వస్తున్న ఈ డప్పు వాయిద్యాలతో వీళ్ళు మన పండుగను చేస్తూ ఉంటారు. ఇందులో వచ్చేసి నాయకత్వం సుమన్ భయ్య నడిపిస్తున్నారు. ఇక వీళ్ళందరూ చాలా వీళ్ళ ట్రూప్ ఉంది. ఈ ట్రూప్ తో వీళ్ళు మంచిగా చూడండి, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది ఆ డప్పు సౌండ్ తోని చాలా బాగా అనిపించింది. చూస్తూ ఉంటే ఇంకా చాలా అనిపించింది. ఆ, ఇది తరతరాలుగా ఇట్లా వస్తుందట. వీళ్ళు ఈ ఆచారాన్ని మనం కొన్ని ఏళ్ల క్రితం నుంచి ఇట్లా చేస్తున్నారు. ఈ డప్పు నైవేద్యాలతో, ఈ డప్పు సప్పులతో మన వాళ్ళ ఇంటి దగ్గర బోనం పేర్చుకొని భక్తి శ్రద్ధలతో చేసి వాళ్ళు తీసుకోపోయి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చేసి అందరు తీసుకెళ్ళి మన గుడిలో చుట్టూ ప్రదర్శనలు చేసి అప్పుడు నైవేద్యం హారతిచ్చి చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకోవడానికి పోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇది మన బ్రదర్స్ ఇట్లా తరతరాల నుంచి వస్తున్న ఆనవాయిలు కాబట్టి ఇలా డప్పు వాయిద్యాలతో చేస్తూ ఉంటారు. ఇక చాలా మంది ఏం చేస్తున్నారంటే మన దేవతను ఆహ్వానించడానికి వీళ్ళు ఈ డప్పు వాయిద్యాలతో చేస్తూ ఉంటే మన ఆడపడుచులు వాళ్ళకు దేవతలు వస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా ఎంత భక్తి శ్రద్ధలతో వారి యొక్క బోనాలను ఏర్పాటు చేసుకున్నారు. మన ఇక్కడ వచ్చేసి కొందరి ఆడపడుచు వాళ్ళకి దేవత ఆహ్వానించడం జరిగింది. కొందరు కావాల్సిన వరాలు కూడా అడగడం జరుగుతూ ఉంటుంది. చూడండి ఎంత చాలా బాగా చాలా భక్తి శ్రద్ధలతో వాళ్ళ యొక్క బోనాలు ఏర్పాటు చేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళకు పూనకం వచ్చింది, దేవతను ఆహ్వానించడం జరుగుతుంది. వారి యొక్క పరిస్థితులను బట్టి వాళ్ళు దేవతను అడగడం జరుగుతుంది. ఇట్లా మన భక్తి శ్రద్ధలతో వారు ప్రతి ఒక్క కుటుంబము ఒక్కొక్కరు మంచి భక్తి శ్రద్ధలతో వెళ్ళిపోవడం జరుగుతుంది. గుడి దగ్గరికి వెళ్ళి, పోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొన్ని వరాలు కూడా అడగడం జరుగుతుంది. దేవత ఎప్పుడు ఆహ్వానించినా వాళ్ళు అప్పుడు అలా చేయడం జరుగుతుంది. చూడండి మన ఆడపడుచులు ఎంత మంచిగా బోనాలు ఎత్తుకొని వెళ్తున్నారో చూడండి, చాలా బాగా అనిపించింది నాకు కూడా. మన సహోదరులు ఈ ఆనవాళ్ళుగా వస్తుంది ఇప్పటి నుంచి కాదు, కొన్ని తరతరాల నుంచిగా జనరేషన్ మారిన కొద్దీ ఈ డప్పు వాయిద్యాల సౌండ్ కూడా మారిపోతుంది. అప్పుడు బాగుండే. ఇక్కడ మన ఒక సహోదరికి పూనకం వచ్చింది. చూడండి ఎంత బాగా అనిపించిందో, వ్యూ చూడండి చాలా బాగుంది. ఇక్కడ నుంచి చాలా మంది ఆ తమ్ముడు లక్ష్మణ్ మన దగ్గర చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. ఇక్కడ చూడండి ఎంత లైటింగ్ బోనాలతో చాలా బాగా అనిపించింది. చాలా మంది వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను ఇన్వైట్ చేసుకొని వాళ్ళ రిలేషన్స్ వాళ్ళందరూ పిలిచి ఈ కుటుంబ ఈ కుటుంబం కలిసి ఈ బోనాల పండుగలో పాల్గొనడం జరుగుతుంది. తరతరాలుగా వస్తున్నది ఇది. మన బ్రదర్స్ చాలా మంచిగా నృత్య ప్రదర్శన చాలా చేశారు, మంచిగా అనిపించింది. చూడండి ఇక్కడ చాలా మంది ఏజ్ లేకుండా చిన్న పిల్ల పెద్దలు అనేది లేకుండా ఈ పండుగలో పాల్గొనడం జరుగుతుంది. చాలా బాగా అనిపించింది.
పుట్ట మైసమ్మ. నగిరే నాగారినగా, నగిరే నాగారినగా. ఎర్ర కుంటాలు తెచ్చినామే తల్లి, నీకు ఏటా పోతూల తెచ్చినామే తల్లి, ఏటా పోతూల తెచ్చినామే తల్లి, నీకు ఏ పారిల్లాలు కట్టినామే తల్లి, ఏ పారిల్లాలు కట్టి బెల్లపు శాఖలు పోసి బొడ్రాయిని ఊదిచ్చి బోనాలు ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, నగిరే నాగారినగా, నగిరే నాగారినగా.
బోనాలు వాళ్ళు భక్తి శ్రద్ధలతో జరుగుతుంది. మన సహోదరుడు కర్రసాము చాలా అనుభవజ్ఞులు, ప్రతిసారి ఇలా చేయడం జరుగుతుంది. కర్రసాము మంచిగా చేశాడు. కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లా కర్రసాము ఒక వీళ్ళకు ఒక ఆనవాలుగా చేయడం జరుగుతుంది. చాలా చక్కగా కర్రసాము చేశాడు. మన డప్పు వాద్యాలతో సుమన్ బ్రదర్ ఇంకా చాలా సౌండ్ పెంచడం జరుగుతుంది. ఇక్కడ చిన్న యూత్ ఇక్కడ వీళ్ళందరూ మన ఫ్రెండ్స్ తరుణ్ ఇంకా తమ్ముడు తరుణ్ వాళ్ళ వీళ్ళ బ్యాచ్ ఉంది ఇక్కడ. ఇంకో తాత వచ్చేసి మన కర్రసాము చూడండి ఎంత మంచిగా చక్కగా కర్రసాము చేస్తున్నాడో, చాలా బాగా అనిపించింది. అరే ఏమన్నా చెప్తాను, అరే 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 చూడండి అవి చూడండి, జఫ్ జఫ్న చెప్తాను, చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు కూడా చూడండి ఎంత మంచిగా ఉంది. సో వ్యూ చూడండి ఒకసారి, చాలా బాగుంది. ఇక్కడ చూస్తే చాలా మంచిగా అనిపించింది. మన సహోదరులు ఆ డాన్స్లతో చాలా పండుగను చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగా అనిపించింది. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది, చాలా బాగా అనిపించింది.
కోరి మొక్కులు పెట్టినామే తల్లి, మా కోరికలు తీర్చంగా రావే తల్లి,
చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి నేను నాతో పాటు చిన్న పిల్లలు వచ్చారు. హాయ్ చెప్పని పిల్లలు అంటే హాయ్ చెప్తున్నారు. చిన్న పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, బోనాలు ఎంత చక్కగా వారి యొక్క కొత్త పాత్రలు తీసుకొచ్చి భక్తి శ్రద్ధలతో చేశారు. ప్రతి ఒక్క ఆడపడుచు చూడండి ఎంత మంచిగా ఆ బోనాలను ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి బోనాలు చక్కగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళు భక్తి శ్రద్ధలతో మరియు వీరి యొక్క మొక్కులు చెల్లింపులతో కూడా ఇలా జరుగుతుంది. చూడండి బోనాల మీద ఎంత మంచిగా దీపంతో గాలి ఎంత పెద్ద గాలి వచ్చినా కూడా దీపం పోకుండా వాళ్ళు చాలా అది చేశారు. ఇక మన మధ్యలో ప్రేమ్ ప్రేమ్ డాన్స్ చేస్తున్న తమ్ముడు సుమన్, వీళ్ళ సహోదరులు మన పేర్లు తెలియదు కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేశారు.
శివ, ఇంకా ఈయన పేరు నరేష్. నరేష్ కూడా ఎంజాయ్ చేశాడు. మన రైతు బిడ్డ వీళ్ళందరూ చాలా మంచిగా నృత్య ప్రదర్శన చాలా మంచిగా చేశారు. చాలా బాగా అనిపించింది చూస్తుంటే. పండుగ కూడా చాలా మంచిగా, నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. మన మామ కింద డప్పు కొడుతుంటే మన ఇంకో మీద వస్తే సుమన్ అన్నకి ఇట్లా డప్పు కొట్టడం వీళ్ళ యొక్క ఆచారం. సో వీళ్ళు చాలా ఇట్లా కొన్ని ఏళ్ళ కిందటి నుంచి చేస్తున్నట్ల చాలా బాగా అనిపించింది. వీళ్ళు నృత్య ప్రదర్శన చేయడం చాలా మంచి ఆహ్వానం అనిపించింది నాకైతే. నన్ను ఇన్వైట్ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ప్లస్ మీరు ఇట్లాంటి కల్చర్ని నాకు చూపెడుతున్నందుకు మీరు కూడా thank you so much. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాను. చూడండి వీళ్ళ యొక్క సౌండ్, డప్పు సౌండ్ చాలా బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వినండి, మస్తు అనిపించింది, మస్తు ఎంజాయ్ చేశాను పండుగ మాత్రం. అలా చాలా మంది మన శేఖర్ భాయ్ వచ్చాడు. శేఖర్ భాయ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. అందరూ భక్తి శ్రద్ధలతో ఎక్కడ ఏం అది కాకుండా అందరూ భక్తి మీద నిమగ్నమై ఉన్నారు. చూడండి ఎంత బాగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. అందరూ చాలా భక్తి శ్రద్ధలతో కూడా చాలా పండుగను ఆ నైవేద్యాలు అట్లాంటివి చేయడం జరుగుతుంది. చాలా బాగా అనిపించింది నాకు. మన ప్రేమ్ బోనాలు మెత్తుకొని కొడుతున్నాడు. మన భయ్య గ్రీన్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు. బ్రో పేరు ఐడియా వస్తలేదు కానీ చాలా మంచిగా ఆ డప్పు సౌండ్తో ఆ గజ్జల సౌండ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా అనిపించింది. ఇది బోనాలు కూడా చాలా మంచిగా భక్తి శ్రద్ధలతో ఇంకో కాలనీ వాళ్ళు కూడా వచ్చారు. చాలా బాగా అనిపించింది నాకైతే.
ఓ నక్కల గుట్ట
ఇక్కడ తాత కూడా భక్తి శ్రద్ధలతో కూడా డాన్స్ చేయడం జరుగుతుంది. మంచిగా అనిపించింది. చూడండి మన ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో అందరూ కూడా మంచి నైవేద్యం మా బోనం ఏర్పాటు చేసుకోవడం అని జరిగింది. చాలా మంది వచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచి అనిపించిందో. మన చూడండి సహోదరులు ఎంత మంచిగా ఆ నృత్య ప్రదర్శన చేస్తున్నారు. ఇక్కడ ఏజ్ కూడా లేదు, చాలా ముసలి తాతలు కూడా డాన్స్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలా మంది చూడండి కూర్చున్నారు.
బోనం ఎత్తినాము బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, నగిరే నాగారినగా, నగిరే నాగారినగా.
ఇక్కడ మన బ్రదర్ ప్రేమ్ డాన్స్ చేస్తున్నారు. ఇంకా మిగతా సహోదరు తెలిసిన సహోదరులు అన్న కూడా చాలా మంచిగా చక్కగా అదేంటిది అది కొడుతున్నాడు. చాలా బాగా అనిపించింది. సౌండ్ రిధమ్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. చాలా తెలియని ఒక ఫీలింగ్ అనిపించింది. లోపల నాకు కూడా డాన్స్ చేయాలనిపించింది, కానీ కానీ చూస్తూ బాగా ఎంజాయ్ చేశాను. చాలా మస్తు ఎంజాయ్ అనిపించింది. ఆ సౌండ్ రిధమ్ మస్తు అనిపించింది. అది అది చెప్పొద్దు, వర్ణించలేను. సో చాలా మంది ఈ పోచమ్మ పండుగలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ యొక్క మొక్కులు కూడా చెల్లించడం జరిగింది. చాలా భక్తి శ్రద్ధలతో వారి యొక్క ఎక్కడ ఎటు భక్తి మీద నుంచి ధ్యాస పోకుండా చాలా మంచిగా అందరూ కఠినంగా ఈ బోనాల పండుగ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఆనవాళ్ళుగా డాన్స్ ఒక స్టెప్ ఇది మన సహోదరులు వేయడం జరుగుతుంది. ఇంకొక స్టెప్ కూడా ఉంటుంది. చాలా బాగా అనిపించింది నాకు. ఇది కూడా చాలా మంచిగా అనిపించింది నాకైతే. మన సహోదరులు నా కంజర కొట్టుకుంటా మస్తు ఎంజాయ్ చేశాను. ఇది చాలా బాగా అనిపించింది. ఇది నాకు చూడండి స్టెప్ ఎట్లా అనిపించిందో చాలా బాగా అనిపించింది. కింద డోల్ పెట్టి అది సౌండ్ చేయడం చాలా బాగా అనిపించింది. చాలా మంచి బీట్ అనిపించింది. ఆ బీట్ ఉంటే మీకు కూడా పూనకాలు వస్తూ ఉంటాయి.
కొంగు బంగారమై ఏలుకోవే తల్లి, దుష్టుల ప్రాణం తీసి సృష్టికి ఊపిరి పోసి సకల కోటి నేల నీవు సల్లంగా చూడమని బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, నగిరే నాగారినగా, నగిరే నాగారినగా, నగిరే
చూడండి ఫ్రెండ్స్, మన సహోదరులు ఇంకా కొత్త స్టెప్ ఇది ఒకటి మంచిగా అనిపించింది. ఒక బ్రదర్ పట్టుకొని డోలు వాయించడం చూడడం ఎట్లా బాగా అనిపించిందో, డోలు కొడుతూ ఉంటాడు, ఒక బ్రదర్ ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాడు. చాలా బాగా అనిపించింది, మస్తు అనిపించింది. నేనైతే అది ఫీల్ అయ్యాను, బా ఇట్లా కూడా ఉంటుందా అని. వీళ్ళు ఒక అడిగితే తరతరాల నుంచి వస్తుంది ఇట్లా ఇట్లా చేయడం మాకు యొక్క ఆనవాళ్ళు అని చెప్పేసి అన్నారు. చూడండి అందరిగా ఫైనల్గా మనం గుడి దగ్గరికి వచ్చినాం, పోచమ్మ గుడి దగ్గరికి. వారి యొక్క భక్తి శ్రద్ధలతో ఇప్పుడు ఒక్కొక్కరు మూడు రౌండ్లు ప్రదర్శన, లేదంటే ఐదు రౌండ్లు, ఎనిమిది రౌండ్లు, వారి యొక్క ఇష్టం కొద్దీ ఎన్ని ప్రదర్శనలు చేయాలనుకుంటారో అన్ని ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ మంచిగా అనిపిస్తుంది. ఈ గుడి చుట్టూ ప్రదర్శనకు దేవతను ఆహ్వానించడం జరుగుతుంది. వీళ్ళు వీళ్ళు గుడి చుట్టూ ప్రదర్శన చేస్తూ ఉన్నప్పుడు మన సోదరులు డప్పు వాయిద్యాలతో దేవతను ఆహ్వానించడం జరుగుతుంది. ఇట్లా మూడు లేదా ఐదు, ఎనిమిది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎన్ని రౌండ్ చేయాలనుకుంటే వాళ్ళ మొక్కు ప్రదర్శన చేయడం జరుగుతుంది, దేవతను ఆహ్వానించడం జరుగుతుంది. ఇప్పుడు చాలా బాగా అనిపించింది. ఈ డప్పు వాయిద్యాలతో దేవతను ఆహ్వానించి వారి యొక్క కోరికలు కూడా కోరుకోవడం జరుగుతుంది. ఏ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఇట్లా కొన్ని వాళ్ళ యొక్క ఇష్టం, ఎవరు ఎన్ని మొక్కులు ప్రదర్శన చేయాలనుకుంటారో అన్ని ప్రదర్శన చేసిన తర్వాత దేవుని మన పోచమ్మ తల్లికి నైవేద్యాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్లా వచ్చేసి తర్వాత ఇక్కడ మన రౌండ్ ప్రదర్శన చేసిన తర్వాత ఎవరికైనా దేవత ఆహ్వానించిన తర్వాత వాళ్ళు మొక్క దేవుని మొక్కులు చెల్లింపు జరుగుతుంది. వారి యొక్క కావాల్సిన వరాలు ఇట్లాంటివి మొక్కుకోవడం జరుగుతుంది. సో మొత్తానికైతే మనల్ని ఈ బ్రదర్స్ డప్పు వాయిద్యాలతో దేవతను ఆహ్వానించడం జరుగుతుంది. ఇట్లా వాళ్ళ యొక్క ఆనవాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత వచ్చేసి మొక్కులు చెల్లించడం జరుగుతుంది.
ఇక్కడ అందరికీ రావడం అట్లా దేవుడు దేవత వస్తుంది కానీ దేవత వచ్చినప్పుడు వీళ్ళ యొక్క వరాలు కోరుకోవడం వాళ్ళ జరుగుతున్నటువంటి భక్తి శ్రద్ధలతో వారి యొక్క కర్తవ్యం ఆహ్వానంగా జరుగుతుంది. మూడు రౌండ్లు మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఈ యొక్క వీళ్ళు వచ్చి భక్తి శ్రద్ధలతో వీళ్ళ యొక్క నైవేద్యాలు అర్పించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంది జరుగుతున్నారు. భక్తి శ్రద్ధలతో
కుండాలు తెచ్చినామే తల్లి, నీకు ఏటా పోతుల తెచ్చినామే తల్లి, ఏటా పోతుల తెచ్చినామే తల్లి, నీకు ఏ పారిల్లాలు కట్టినామే తల్లి, ఏ పారిల్లాలు కట్టి బెల్లపు శాఖలు పోసి బొడ్రాయిని ఊదించి బోనాలు ఎత్తినాము.
ఈ బోనాలు లాస్ట్ కి సమర్పించడం జరుగుతుంది. మూడు రౌండ్లు ప్రదక్షిణ చేసిన తర్వాత వాళ్ళు దేవతకు సమర్పించడం జరుగుతుంది.
మహిషాసురమర్దిని నీవే తల్లి, నీకు మైసాచి మత్త కొలుపులే మా తల్లి, మైసాచి మత్త కొలుపులే మా తల్లి, నీకు మహిళోన సాటెవ్వరు లేరే తల్లి. మోగేటి డప్పులల్ల ఊగే శివశక్తులల్ల ఊరేగే జాతరల దర్శనము ఎమ్మంటూ బోనం ఎత్తినా, బోనం ఎత్తినా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, నగిరే నాగారినగా, నగిరే నాగారినగా.
దేవతలు ఆహ్వానించడం జరుగుతుంది. వీళ్ళు వారికి దేవత వచ్చినప్పుడు మళ్ళీ ఇట్లా అదవుతుంది. వారి పైన దేవత ఆరాధన జరుగుతుంది అన్నమాట. మళ్ళీ ఇట్లా వీళ్ళు ఏం చేయాలి
కోరి మొక్కులు పెట్టినామే తల్లి, మా కోరికలు తీర్చంగా రావే తల్లి, కోరికలు తీర్చంగా రావే తల్లి, కొంగు బంగారమై ఏలుకోవే
అదైతున్నారో సం భక్తి సాంప్రదాయాలుగా జరుగుతున్నాయి. ఈ యొక్క బోనాల పండుగ భక్తి శ్రద్ధలతో జరుగుతున్నది.
ఒకరికి ఒకరికి దేవత వచ్చి వాళ్ళను ఆహ్వానించడం జరుగుతుంది. సో వాళ్ళ భక్తులు అందరూ కలిసి వాళ్ళ యొక్క కావాల్సిన వరాలు అడగడం జరుగుతుంది. సో ఫైనల్ గా పోచమ్మ పండుగ పండుగలు మనం ఎంజాయ్ చేసాము. ఇది నైవేద్యాలు, దీపం, నైవేద్యాలు, హారతులు. సో మొక్కులు చెల్లింపు జరుగుతుంది. చిన్న పిల్లలు మంచిగా మొక్కులు చెల్లించడం జరుగుతుంది. సో ఫైనల్ గా అయితే మనం బోనాల పండుగ చూసాము. So thank you so much. Please subscribe my channel Sandeep Sandy zero seven. Subscribe, like and share, bell icon support చేయండి. Thank.